ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్న కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో Artificial Limbs Manufacturing Corporation of India ALIMCO ద్వారా ఏర్పాటు చేసిన కృత్రిమ ఉపకరణాలు ఎమ్మెల్యే బండారు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector R Mahesh, R D O Shekhar, Anaparthi నియోజకవర్గ తెదేపా పరిశీలకులు ఆకుల రామకృష్ణ, అయినవిల్లి సతీబాబు గౌడ్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సభాధ్యక్షులు గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా.
గత సంవత్సరం నవంబర్ ఐదున ఎలిమ్కో సంస్థ ఆధ్వర్యంలో, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంస్థ, రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పెద్ద ఎత్తున ప్రత్యేక ప్రతిభావంతులకు, దివ్యాంగులకు వారికి కావాల్సినటువంటి పరికరాలు అందించాలనే కార్యక్రమంలో భాగంగా ఆర్టిఫిషియల్ లింబ్స్ కార్యక్రమాన్ని చేపట్టడం, అది ఈ రోజున వారందరికీ వారికి ఏ విధంగా పరికరాలు అమర్చాలి, ఏ విధమైన పరికరాలు అవసరం అవుతాయి ఆ రోజున మెజర్మెంట్స్ అన్ని తీసుకుని వాటిని అన్నింటినీ కూడా ఈనాడు దివ్యాంగులైన లబ్ధిదారులకు అందించే కార్యక్రమం ఈరోజు చేపట్టడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ మన జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ రావిరాల మహేష్ కుమార్ గారు, అదేవిధంగా కొద్దిసేపట్లో మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారు కూడా రాబోతా ఉన్నారు. మరి వారితో పాటు ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఆర్డీఓ శ్రీ శ్రీకర్ గారు, గౌరవ జడ్పీటీ సభ్యులు.
ఈ రోజున రావులపాలెంలో కొత్తపేట నియోజకవర్గ దివ్యాంగులైనటువంటి ప్రత్యేక ప్రతిభావంతులకు పరికరాలు అందించే కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాతో పాటు జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ గారు చేతుల మీదుగా నాలుగు వందల పదిహేడు మందికి ఆరు వందల ముప్పై పరికరాలు అరవై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల రూపాయల వ్యయంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎలిప్కో సంస్థ రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో ఆ వస్తువులు ఇక్కడ అందించే కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. దివ్యాంగులు భగవంతుని నిరాదరణకు గురైనా అది శాపం కాదు. ఎందరో దివ్యాంగులు ఎంతో ఉన్నతమైన స్థానాలకు వారికి ఉన్నటువంటి ప్రత్యేక ప్రతిభా పాఠవాల ద్వారా వారు అభివృద్ధి చెందడం జరిగింది. వారిని స్ఫూర్తిగా తీసుకోవాలతో కృషితో అభివృ వాళ్ళు బాగా అభివృద్ధి పడ్డారు, అభివృద్ధి చెందారు. వారిని స్ఫూర్తిగా తీసుకున్న అందరూ కూడా ఇది ఒక ప్రత్యేకమైనటువంటి వాళ్ళకి భగవంతుడు వాళ్ళకి ఒక శక్తి ఇస్తాడు, దాన్ని వినియోగించుకుని వారు ముందుకు వెళ్ళ ముందడుగు వెయ్యాలని దానికి ప్రభుత్వం ఈ విధమైన సహాయ సహకారాలు అందివ్వడం, ఈ పరికరాలు ఇక్కడ అందివ్వడం చాలా ఆనందంగా ఉందని.